చెప్పేవేమో సూక్తులు, చేసేవేమో మోసాలు. ఐఏఎస్ అమోయ్ కుమార్ లీలలు అన్నీ ఇన్ని కాదు. చెప్పేవన్నీ సూక్తులు చెప్తుంటాడు ఈయన, చేసేవి మొత్తం మోసాలు. ఈయన క్యాబిన్లకు పోతే ఈయన బొట్టు, ఈయన బోనము, ఈయన అంగు, ఈయన ఆర్పాటము చాలా ఎంత శుద్ధపూస లేక కనబడతాడు. ఇప్పుడు మాత్రం చేసేవన్నీ మోసాలు. ఐఏఎస్ అమోయ్ కుమార్ లీలలు అన్నీ ఇన్ని కాదు. సోషల్ మీడియాలో ఆసక్తికర పోస్టులు, పాలనలో మాత్రం అవినీతి పనులు. సోషల్ మీడియాలో ఆసక్తికర పోస్టులు పెడతా ఉంటాడు. ఆయన్ను మరో నిజాంతో పోల్చిన హైకోర్టు. అబ్బబ్బబ్బబ్బబ్బా, భూ కుంభకోణాల్లో తీవ్రమైన ఆరోపణలు. బీఆర్ఎస్ లీడర్లు లీడర్లు ఏం చెప్పినా చేసేవారే ప్రచారం. బీఆర్ఎస్ లీడర్లు ఏం చెప్పినా ఈయన చేసేవాడని ప్రచారం ఉంది. ఈడీ విచారణను ఎదుర్కొంటున్నటువంటి ఆఫీసర్ ఈయన. నేను ఈయన తానికి ఒక పని ఉండిపోయినా, ఒక పని ఉండేది, నాది కూడా భూమి పని ఉండిపోయినా. మా ఈవో షాద్నగర్ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ వచ్చిండు. రెండు గంటలు కూర్చుని లోపల ఇద్దరు కలిసి, రెండు గంటలు ఇద్దరు కూర్చొని మాట్లాడారు. అట్లా లీడర్లు వస్తే మన ఇట్లా ఇట్లా తోక ఆడిస్తాడు. ఇట్లా ఎందుకు వస్తారు? కుమ్మక్కగాళ్ళు వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే కుమ్మక్క అవుతాడు మనోడు. కుమ్మక్కై గంటలు గంటలు మాట్లాడి ఏ సర్వే నెంబర్ ఎంత, ఏది ఎంత డీటెయిల్గా నాకు ఇచ్చి మళ్ళా రావద్దు, వచ్చినప్పుడే మొత్తం ఇస్తే ఎట్లా లూటి చేయాలో ఇద్దరం కలిసి అనేటువంటి మంతనాలు జరిపే మహా ఖతర్నాక్ మనోడు. ఈయన ఈయన పరిధిలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలతోని అంటగాగి అడ్డగోలుగా దోయడం లోపల దిట్ట. ఇలాంటి అమయ్ కుమార్ను గత సుప్రీంకోర్టు నిజాం ఈయన ఆయన్ను మరో నిజాంతో పోల్చిన హైకోర్టు అంట. ఇంకా ఇంతకు మంచిన నీతి లేని, నేనేమంటున్నానంటే ఈ కులం ఆ కులం అని ఏం లేదు, వీడు వాడా అని ఏం లేదు. రెడ్లలో మంచి వాళ్ళు ఉన్నారు, బ్రాహ్మణుల్లో మంచి వాళ్ళు ఉన్నారు, నిరుపేదల్లో మంచి వాళ్ళు ఉన్నారు, బీసీలలో మంచి వాళ్ళు ఉన్నారు, ఇలాంటి దుర్మార్గులు కూడా ఉన్నారు. రేర్ కులం ఈయనది, రేర్ కులం, కానీ చేసేది మొత్తం దోపిడీ. ఇలాంటి దోపిడీ వ్యవస్థను మరి ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలనేది మనం ఒకసారి చూస్తే, ఇక్కడ ఆయన ఐఏఎస్ ఆఫీసర్, ఆయన్ను సోషల్ మీడియాలో ఫాలో అవుతున్న వారు ఆయన్ను ఓ మంచి అధికారి అని అనుకుంటారు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఆయన చేసిన పోస్టులు అలాంటివి. నిత్యం ఎమోషనల్ నోట్స్ కోట్స్ పెడుతూ ఫాలోవర్స్ను ఆకట్టుకుంటారు. ఇది నాణానికి ఒకవైపు మాత్రమే, కానీ ఐఏఎస్ అధికారిగా ఆయన చేసేటువంటి పనులు చూస్తే మాత్రం అంత భిన్నం. ఆయన పాలన పూర్తి అవినీతిమయం. ఆయన చేసినటువంటి పనులు హైకోర్టు సైతం ఏకంగా నిజాంతో పోల్చడాన్ని చూస్తే ఈ ఐఏఎస్ ఆ ఐఏఎస్ అధికారి అవినీతి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇంతకీ ఇంతకీ ఐఏఎస్ అధికారి ఎవరో కాదు, మొన్నటి వరకు రంగారెడ్డి జిల్లా కల రంగారెడ్డి జిల్లా కలెక్టర్గా పనిచేసిన అమోయ్ కుమార్ రంగారెడ్డి నుంచి అక్రమాల అక్రమ కార్యకలాపాలు ఇక అంటే ఇక రంగారెడ్డి నుంచి అక్రమ కార్యం మొదలుపెట్టిండు. రంగారెడ్డి జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి అమోయ్ కుమార్ ఆపై మరో ఆరోపణలు స్టార్ట్ అయ్యాయి. దానికి దానికి తోడు ధరణి పోర్టల్ ఆయనకు చాలా వరకు కలిసి వచ్చింది. తమ భూములను అన్యాయంగా నిషేధ జాబితాలో పెట్టారని, పట్టాలున్న నిషేధ జాబితాలో ఉన్నాయని వాటిని క్లియర్ చేయాలంటే ఎవరైనా పేద రైతులు రిక్వెస్ట్ పెట్టుకుంటే వాటిని పట్టించుకునేవారు కారని మరో నా మరో పనులు అంటే ఆరోపణలు ఉన్నాయి. అయితే ఏళ్ళకు ఏళ్ళు వాటిని పెండింగ్లో పెట్టి ఇబ్బందులు పెట్టేవారు. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇబ్బందులు పెట్టేవారు కాదు. నేను ఆరు నెలలు తిరిగిన, నేను నేను ఆరు నెలలు తిరిగిన. ఎందుకు నేను ఆరు నెలలు తిరిగినంటే, మనము ఆడికి పోతే ఓ సెల్ పెడతారు. ఇప్పుడు ల్యాండ్ ధరణికి సంబంధించింది కింద ఒక సెల్, లకడికేపల్లి కలెక్టర్ ఆఫీసులో కింద ఒక సెల్ పెట్టేది. ఆ సెల్లో జాయిలోకి వెళ్ళిపోతే ఏంటంటే అది ఏంది పెడితే ఆ సార్ వస్తాడు, సార్ చేస్తాడు, మీరు అప్లై చేసుకోరు. మనం అప్లై చేయ తెల్లారి రిజెక్ట్, అప్లై చేయ తెల్లారి రిజెక్ట్. ఏం తమాషా ఇదంటే ఒక నరకం చూపించారు మనోళ్ళు. మళ్ళా ఈయనకు పోయి కలవాలంటే ఓ లైను, ఆ లైన్ కట్టినాక మనోడు మనం ఇక్కడ ఉంటే ఇంకోటి ఫోన్లు వస్తుంటాడు, రెండు రెండు ఫోన్లు పట్టుకుంటాడు, వేరే వాళ్ళతో మాట్లాడుతుంటాడు. మనం మనం పోయి నిలబడేంతసేపు వేరే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతాడు. మంచి గట్టి వాడు వస్తే కూర్చొని సెటిల్మెంట్ ఉంటుంది. దాని తర్వాత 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 రేపు ఎక్కువ మోక మంది అయ్యే వరకు సందలకి వెళ్ళి వాడు వెళ్ళిపోతాడు, వెనక్కి డోర్కి వెళ్ళి వాడు వెళ్ళిపోతాడు. ఇట్లా మనోనికి ఆరు నెలలు తిరిగాను నేను అడ్డగోరి కూతలు కూసినా అంటే ఎంతమంది నా కళ్ళ ముందు వేలాది మంది వేలాది మంది ఏడ్చినా కానీ పట్టించుకోలేదు వీళ్ళంతా. ఇలాంటి బద్మాష్ కిరికిరి గాలను మరి ఏం చేస్తారు ఏం కథ అనేది మీరే చూడాల్సిందిగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈ చెప్పేవేమో సూక్తులు చేస్తారు, చేసేవన్నీ మోసాలు, ఐఏఎస్ అమోయ్ కుమార్ లీలలు అన్నీ ఇన్ని కాదనేది మేము గుర్తుంచుకోవాలి. ఇక ఇది పరిస్థితి.